Welcome to MASS T V. స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించాలని శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఇన్ఛార్జ్ ఎం రవిరాజు కుమార్ పేర్కొన్నారు. స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుదామని శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఇన్ఛార్జ్ ఎంపీ రాజ్ కుమార్ పేర్కొన్నారు. శ్రీ గాయత్రి విద్యానికేతన్లో ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండా ప్రదర్శన నిర్వహించారు. స్థానిక ఇంద్రపాలెం ఉదయం నుంచి పాఠశాల వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దేశ విముక్తి మహాత్మా గాంధీ శాంతియుత పోరాటం చేశారని, దీనిని విద్యార్థులు నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం గాయత్రి విద్యాసంస్థల శ్రీమతి Lakshmi, administrative officer Uma, incharge M Raviraj Kumar, accountant Bhagya, Reshma తదితరులు పాల్గొన్నారు.
జై బోలో తెలుగు తల్లికి, జై బోలో తెలుగు తల్లికి, జై బోలో భారత్ మాతాకి. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతాకి, మాతాకి. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై బోలో భారత్ మాతా. జై జవాన్, జై కిసాన్, జై బోలో భారత్ మాతా की, జై బోలో భారత్ మాతా की. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా की, జై బోలో భారత్ మాతా की, జై మాతా की, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
శ్రీ గాయత్రి విద్యా సంస్థల ఇంద్రపాలెం వారు ఈరోజు మన ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగ పతాక అని చెప్పేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు గాని ఈరోజు మా యాజమాన్యం వారు సుమారుగా నూట యాభై మంది విద్యార్థులతో భారీ జాతీయ పతాకాన్ని మరి ఆ పుర నగర వీధుల్లో ఆ, ఊరేగించడం జరిగింది. అందుకు సహకరించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి, అలాగే మా విద్యార్థిని విద్యార్థులకు, మా యాజమాన్యం వారికి, అలాగే మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము మా విద్యార్థుల్లో చైతన్యాన్ని, అలాగే మా ఆ, పురవీధుల్లో ఉన్నటువంటి ప్రజల్లో కూడా చైతన్యాన్ని తీసుకురావడానికి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందుకు సహకరిస్తున్నటువంటి మా ప్రజలకు, అలాగే మా యాజమాన్యం వారికి, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.